ప్రభువైన యేసు క్రీస్తు వారి నామమున అందరికి వందనాలు. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథముల నుండి నేను మీకు రెండు మాటలు తెలియజేసానండి. ఆ మాట ఏమనగా, తిమోతి రెండో పత్రిక అండి, 4వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. 4:7. మంచి పోరాటము పోరాడితిని, నా పరుగు కూడా ముట్టించితిని, విశ్వాసము కాపాడుకొంటిని. ఇక్కడ ఏంటంటే, దీన్ని పోరాటం చేసి ఏం కాపాడుకున్నాడండి? పోరాటం చేసి ఏం కాపాడుకుని తన విశ్వాసాన్ని, దేవుని దగ్గర ఉన్న విశ్వాసాన్ని పోగొట్టుకోకుండా కాపాడుకున్నాడండి. నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుడు మనకి ఇచ్చిన విశ్వాసాన్ని ఏం చేసుకోవాలండి? దాన్ని ఇంకా రెట్టింపు చేసుకోవాలి తప్ప దాన్ని తగ్గించుకోకూడదండి. ఇక్కడ ఏంటంటే విశ్వాసాన్ని పోగొట్టుకోకూడదు, విశ్వాసాన్ని కాపాడుకోవాలండి. ఫస్ట్ మాట ఏంటంటే విశ్వాసాన్ని కాపాడుకోవాలి. మాట గుర్తుపెట్టుకోండి, విశ్వాసాన్ని కాపాడుకోవాలి. దేవుడిచ్చిన మన చిన్న విశ్వాసం మనకి జీవితంలో బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఆ విశ్వాసం మన తర్వాత తెలిసిద్ది. దేవుడిచ్చిన విశ్వాసం మనలో ఉండిద్దండి. ఫస్ట్ మాట కదా, సెకండ్ మాట, యోహాను సువార్త 5వ అధ్యాయము 40 చదువుకున్నాము. 40. అయితే మీకు జీవము కలుగునట్లు మీరు నా యొద్దకు రానొల్లరు. ఇక్కడ ఏంటంటే జీవము కలిగి ఉండుట. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎంత జీవము కలిగి ఉండి మనకు తెలిసిందండి. ఇక్కడ మాట ఏంటంటే మనందరం ఎలా కలిగి ఉండాలండి? దేవుని ప్రభువైన యేసుక్రీస్తు వారి పట్ల ఏం కలిగి ఉండాలి? జీవం కలిగి ఉండుట. ప్రభువైన యేసుక్రీస్తు వారి పట్ల ఏం కలిగి ఉండాలి? జీవం కలిగి మనం ఉండాలి. ఫస్ట్ మాట, దీంట్లో ఫస్ట్ మాట ఇది ఏం కలిగి ఉండాలి? దేవుని ప్రభువైన యేసుక్రీస్తు పట్ల ఏం కలిగి ఉండాలి? జీవం కలిగి ఉండాలి. ఆయన ఎంత జీవం గలవాడో మనకు తెలిసిందే. ఇక్కడ మాట ఏంటంటే మనం జీవం కలిగి దేవుడి పట్ల ఏం కలిగి ఉండాలండి? జీవం కలిగి ఉండాలి. జీవం కలిగి ఎలా ఉండాలి? దేవుడు మనకు నడవాలి. దేవుడు ఏ ఆజ్ఞ చెప్పి మనం ఆజ్ఞ నడుచుకోవాలండి. ఇక్కడ మాట ఏంటంటే, ఇక్కడ మాట జీవం కలిగి ఉండుట. ఫస్ట్ మాట ఏంటంటే దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ ప్రార్థన చేసుకుందామండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకపు తండ్రి, మా రాజా, మీకే వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకున్నాం ప్రభువా. ప్రభు, మీ వాక్యం తెలుస్తుంది ప్రభువా. ప్రభు, మీ వాక్యం అర్థం చేసుకోవాలి ప్రభు. మీ వాక్యం తీర్మానం ప్రభా, మీ నడవడికి సాయం చేయండి. మరి మీరే దీవించండి తండ్రి ప్రభా, కాపాడండి తండ్రి ప్రభా, కాపాడండి అయ్యా. ఈ వాక్యం ప్రతి ఒక్కరు ప్రభా వాళ్ళకి మంచి వివేకరణ, మంచి జ్ఞానము కలగజేయండి. ఈ వాక్యం ప్రతి ఒక్కరిని ప్రభా, ఈ వాక్యం వాళ్ళ జీవితాల్లో ప్రభా బాగా ఉపయోగపడటకు సాయం చేయండి ప్రభా. వాళ్ళ మనసు మారి ఎప్పుడే మీ బైబిల్ చేశారు ప్రభా, మిమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నకు సాయం చేయండి. మీరు దీవించండి తండ్రి, కాపాడండి ప్రభా. అంతేకాకుండా ప్రభా, మీ వాక్యం సెలవిస్తుంది ప్రభా, జీవం కలిగి ఉండాలన్న ప్రభా, మీ అందరం ప్రభా జీవం కలిగి ఉండుటకు సాయం చేయండి ప్రభా. మీరు దీవించమని కాపాడమని మా ప్రభువును ప్రేక్షకుడైన యేసు క్రీస్తు వారి నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.